హాయ్ అండి, మీషో నుంచి మనకి ఇంకో పార్సల్ అయితే వచ్చేసింది. ఏంటనుకుంటున్నారా? లాస్ట్ టైం మనం ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేసాం, మీకు గుర్తుందా? ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి డ్రెస్ వచ్చిందని అయితే పెట్టాను కదా నేను. అదే డ్రెస్ మేము మళ్ళీ ఆర్డర్ చేసామన్నమాట మా చెల్లెల కోసం అయితే. తను నా డ్రెస్ చూసి నచ్చిందని అయితే చెప్పిందనమాట. తనకు కూడా ఒకటి చేయమని చెప్పేసి అంటే ఇంకోసారి అయితే ఆర్డర్ చేసాము అదే సేమ్ డ్రెస్. అంత కాస్ట్కి రాదు కదా, సో తను కూడా ఆర్డర్ చేసుకుందనమాట. ఇంకా పార్సల్ అయితే నేనే తీసుకున్నాను. సో మీకు ఇంకోసారి అయితే చూపిస్తున్నాను, చూడని వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. ఏమో పాతదే చూపిస్తున్నారేమో అని అనుకోగలరు, కాదు, ఇది సెకండ్ వన్. మీరు చూసే ఉంటారు, అందులో వేరే డ్రెస్ ఉండే నాది. డ్రెస్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బాగుంది డిజైన్ అదంతా కూడా. అసలు డ్రెస్ చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా వేసుకుంటే హెవీ లుక్ వస్తుందన్నమాట. ఆ కలర్కి ఆ కలర్ కాంబినేషన్కి అలా ఉంది లుక్ అయితే. ఇంకా మీరు ఎవరైనా కొనని వాళ్ళు ఉంటే ఆర్డర్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇంకా మీకు లింక్ పెట్టిన దాంట్లో అయితే కాస్ట్ ఇంకా తక్కువే చూపిస్తుంది నేను పెట్టినప్పుడు లింక్ అయితే. ఇప్పుడు చాలామందికి నేను సెండ్ చేశాను కదా లింక్, అందులో కాస్ట్ అయితే ఫోర్ నైంటీ టూ అలానే చూపిస్తుంది అనమాట. నార్మల్గా మేము తీసుకుంది అయితే ఫైవ్ ఫార్టీ వన్ అట్లా, అంటే మీకు maximum fifty forty rupees discount అయితే ఉందన్నమాట ఇందులో. డ్రెస్కి అయితే మొత్తం హైలైట్ అయ్యింది చున్నీ మాత్రమే. చూస్తున్నారు కదా ఎంత మంచిగా గుర్తుందో ఆ చున్నీ, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి గోల్డ్ కలర్ బార్డర్ తోటి చాలా బాగా గుర్తుందనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను డ్రెస్ వేసుకొని మీకు చూపించాను, ఇందులో కూడా ఒకసారి చూపిస్తాను చూసేయండి. నేను రెడీ అవ్వలేదండి, నార్మల్గా మీకు చూపించడం కోసం జస్ట్ వేసుకొని అట్లనే చూపిస్తున్నాను అనమాట. ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో నేను ఇంకొకటి పింక్ కూడా ఆర్డర్ చేశాను. మీకు దాని రివ్యూ కూడా కావాలంటే కమెంట్ చేసేయండి, పెడతాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నచ్చుతుంది, ఇదే కలర్ నచ్చాలని ఏం లేదు కదా. నేను ఈ డ్రెస్ పైన రెడీ అయిన తర్వాత కూడా ఒక వీడియో అయితే పెడతానండి, మీకు లుక్ అయితే ఎలా ఉంది అనేది. అది కూడా ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు వేసుకుంటే అప్పుడు రెడీ అయ్యి చూపిస్తానులేండి. ఇప్పుడైతే నార్మల్గా జస్ట్ చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. మీకు కూడా కావాలి అని అనుకుంటే కనుక ఆర్డర్ చేసేయండి, లింక్ కావాలంటే కమెంట్ చేసేయండి, పెడతాను. దీనికి కోడ్ పెడదామంటే కోడ్ కొంచెం దానిపైన కనిపించట్లేదండి, బ్లర్ అవుతుంది. సో మ్యాక్సిమం అడిగిన వాళ్ళకి లింక్ అయితే షేర్ చేశాను నేను. Thank you for.